హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికో మీరే చెప్పండి. ఆల్రెడీ అక్కడ పేరు మెన్షన్ చేసేసాను. సో చూసి ఎక్కడికి వెళ్తున్నారో మీరే గెస్ చేయండి. నేను తిరునాళ్ళకి వెళ్తున్నాను అనమాట. ఎక్కడికి అనుకుంటున్నారా? శ్రీ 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 ముత్యాల అమ్మవారి దేవస్థానం, తూర్పు కనుపూరు. ఇక్కడ జాతర జరుగుతుందండి. జాతరకు వెళ్తున్నాను. ఒక 3 ఇయర్స్ అయింది వెళ్ళి, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. చాలా గ్యాప్ తర్వాత వెళ్తున్నాను. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఎంట్రన్స్ అనమాట ఇది, కనుపూరు ఎంట్రన్స్. జనాలు అయితే మామూలుగా లేరండి, ఫుల్ ట్రాఫిక్. చాలా దూరంలో పార్క్ చేసి వెళ్ళాము. సో చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే, నిజంగా చాలా బాగుంది. అమ్మవారి దగ్గరికి, టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాను. సో అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. సరిగా వీడియో తీయలేకపోయాను అనమాట. కానీ నిజంగా అండి చాలా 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 హ్యాపీగా ఉంది. అనుకోకుండా వెళ్ళాను. నిజంగా అమ్మ నన్ను పిలిచిందేమో అనిపించింది. నేను అస్సలు అనుకోలేదు అక్కడికి వెళ్తాను అని చెప్పి. అమ్మవారిని చూపిస్తాను, మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి. నాతో పాటు మీరు కూడా బాగుండాలి అని చెప్పి అమ్మవారికి చెప్పాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి అని చెప్పాను. సో అమ్మవారికి చూసి మీరు కూడా దండం పెట్టుకోండి. మీ కోరికలు ఏదైనా ఉంటే అమ్మకి చెప్పండి, ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారు. చాలా చాలా పవర్ఫుల్ అండి ఇక్కడ. నేను మా బాబు పుట్టక ముందు వెళ్ళాను అనమాట. తర్వాత కూడా ఒక 2-3 టైమ్స్ వెళ్ళాను. చూడండి అమ్మవారిని చూపిస్తాను ఒకసారి, అందరూ అమ్మకి దండం పెట్టుకోండి. చూడండి అమ్మ బంగారు చీరలో ఎంత అందంగా ఉందో తెలుసా, మాటల్లో చెప్పలేము. రెండు కళ్ళు సరిపోలేదు. ఒక తమ్ముడికిచ్చి ఫొటోస్ తీయమని చెప్పాను. ఆ తమ్ముడు ఆ ఫొటోస్ తీశాడు ముందుగానే. నేనైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. అలాగే వీడియో కూడా తీశాడు. చూడండి మీరు అమ్మని చూసి దండం పెట్టుకోండి. వీడియో తీయించాను మీకోసం. మీ కోరికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ అమ్మకి చెప్పి మనస్ఫూర్తిగా అమ్మని వేడుకోండి. ఇది వచ్చి బయట అన్నమాట. అమ్మవారు చుట్టూ బంగారుతో ఉందన్నమాట టెంపుల్ బయట. చూడండి ఇదంతా చూసి ఒకసారి మీరు కూడా దండం పెట్టుకుని, అందరూ వెళ్ళే ఉంటారు, కొత్త ఏం లేదు. సో నేను వెళ్ళాను కాబట్టి షూట్ చేశాను. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి అమ్మ నన్ను అక్కడికి పిలిచినందుకు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే ఇది బయట అన్నమాట. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి అక్కడ అమ్మవారికి టెంకాయ కొట్టాను. కొట్టి ఇదో బయట వ్యూ తీస్తున్నాను, ఒకసారి చూడండి. మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి అని చెప్పి మీరు కూడా నా తరపున కోరుకోండి. చూడండి అందరు దండం పెట్టుకోండి. అక్కడ కొబ్బరికాయ కొట్టాను. కొట్టి అమ్మవారికి నా కోరిక చెప్పుకొని వచ్చాను. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు నా కోరిక నెరవేరినప్పుడు మళ్ళీ వీడియో చేసి పెడతాను. చూడండి జనం ఎంత ఫుల్గా ఉన్నారో, చాలా రష్గా ఉందండి. చాలా దూరంలోనే వెహికల్స్ అన్నీ ఆపేస్తున్నారు.
నిజంగా అక్కడి నుంచి నడిచెళ్ళేసరికి చాలా టైం పట్టింది. కానీ అక్కడికి వెళ్ళి అమ్మని చూడగానే అన్నీ మర్చిపోయాను అనమాట నేను. ఓకేనా? మరి అయితే ఇంకేంటి, అలాగే రిటర్న్లో వచ్చేటప్పుడు చూడండి ఎంత బాగుందో వ్యూ తీసాను అనమాట. రిటర్న్ నెల్లూరు వచ్చేటప్పుడు తీసాను అనమాట. చాలా బాగుంది. ఏమంటారో నాకు కరెక్ట్గా తెలియదు కానీ వ్యూ బాగుంది అని తీసాను. ముత్తుకూరు లైన్లో వస్తుంది అనమాట ఇది. ఎక్కడో కూడా నాకు తెలియదు, కరెక్ట్గా ఊరు పేరు తెలియదు అనమాట. అదేంటో కూడా తెలియదు, కాకపోతే జస్ట్ షూట్ చేశాను. మరి ఇంకేంటైతే ఉండనా మరైతే, బాయ్.